నా చిన్న కొడుకు సాయి చిన్న కొడుకు సాయి చందు తనకు నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు పాట అంటే ఇష్టం నాన్న అని నా ఎంబడొచ్చి నేను కూడా ఒక ప్రజా కళాకారుడిగా ప్రజల కోసమే నేను కూడా పనిచేస్తూ జీవితాన్ని అర్పితం చేస్తూ అటువంటి సమయాల్లో నేను పాట పాడుతున్న క్రమంలో నా కొడుకు నా ఎంబడొచ్చి నా పాట నేర్చుకొని నాన్న నేను కూడా ఒక పాట పాడతా అని స్కూల్లో పాటవాడి ఒక ప్రజా కళాకారుడిగా ఒక గాయకుడిగా అమర్చింతలో పేరు పొంది అప్పటి నుంచి ప్రారంభమై పాట ప్రస్థానం మొదలై ప్రపంచానికే ఈరోజు పాట అనే ఆయుధాన్ని ఎన్నుకొని అంటే ఒక ఉత్తమ గాయకుడు ప్రజా గాయకుడు ఆప్యాయత గల గాయకుడు అభిమాన గాయకుడిగా మీ అందరి చేత చప్పట్లు పట్టించుకున్నటువంటి నా బిడ్డను చూసి నేను ఈరోజు మరువాళ్ళ ఏడువాళ్ళ మిత్రులారా సభికులారా నాకు ఒక కంట కన్నీరు ఓ కంట ఆనందం నా ఇద్దరు కొడుకులు పోయిందని నేను ఏడుస్తున్నాను నా ఇద్దరు కొడుకుల్ని కన్నందుకు సంతోషపడుతున్నాను ఈరోజు వెళ్ళిపోయినని దుఃఖపడుతున్నాను కానీ కోట్లాది మంది బిడ్డలు కోట్లాది మంది కొడుకులు కోట్లాది మంది తమ్ముళ్ళు కోట్లాది మంది తండ్రులు అయ్యింద్రు నాకు ఇది చాలా సంతోషకరమైన విషయం ఈరోజు నేను ఎవరికి ప్రపంచానికి తెలియకపోవచ్చు ఒకనాడు నా కొడుకు ఇరవై సంవత్సరాల ప్రస్థానంలో నేను ఎక్కడ కూడా సాయిచెందు వాళ్ళ నాన్న అని కూడా తెలియదు కానీ ఈరోజు నా కొడుకు చనిపోయిన తర్వాతనే నేను సాయిచెందు నాన్నగా నేను ఈ ప్రపంచానికి పరిచయమయ్యాను కనుక నా ముద్దుల కొడుకు సాయిచందు తన మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను ఎన్నో ఎన్నో నా బిడ్డల్ని నా బిడ్డల్ని ఇద్దరు ఎదుగుతుంటే ఒక ఆయన దేశం కొరకు అంకితం చిన్న కొడుకు ప్రపంచానికే తెలిసినటువంటి గాయకుడు అయ్యిండు అది చాలు నాకు సంతోషం నా బిడ్డ కూడా ఈరోజు పైలట్ ట్రైనింగ్కు సెలెక్ట్ అయ్యింది పైలట్ ట్రైనింగ్ బేగంపేటలో ఆమె ట్రైనింగ్ చేస్తుంది ఈరోజు రావాల్సి ఉండే కానీ ఆ ఈరోజు ఎగ్జామ్ ఉండక బట్టి ఆమె రాలేకపోయింది దయచేసి క్షమించండి కనుక నేను చివరిగా ఎక్కువ మీ అందరినీ ఇబ్బంది పెట్టకుండా నా కొడుకు మీద ఒక పాట రాసుకున్నాను ఒకే ఒక నాలుగు వాక్యాలు ఉద్యమాల ఉద్యమాలడు సాయి చంద్రుడు నాలుగున్నర కోట్ల ప్రజలకే ప్రాణమయ్యో కన్న తల్లిదండ్రులా కన్న తల్లిదండ్రులా जनमनिच नी ते न बि తెలంగాణకై తెలంగాణకై అమరులైన బిడ్డలను కొని తెచ్చియమని ఆ మహాశివుల్ని అడిగితే నేడు నేడు నా కొడుకు సాయి ఈ తెలంగాణ కొరకు అమరులైనటువంటి బిడ్డల్ని కొడుకుల్ని మళ్ళీ తెచ్చియ్యమని అడిగినందుక నా బిడ్డను తీసుకెళ్లేవా అని నేను ప్రశ్నిస్తున్నాను వేడుకుంటున్నాను నా బిడ్డను కొని తెచ్చియ్యవా ఈ వేలాది మంది ప్రపంచంలో ఉండే ప్రజలందరూ పాట కోసం పరిస్థితిస్తున్నారు నా బిడ్డను మరొక్కసారి పుట్టించి ఆ గానామృతాన్ని అందరికీ అందించలేవా నా నా ಕನ್ನ ಬಿಡ್ಡೇಡನಿ ನಾ ಕನ್ನ ಕೊಡುಕು ಸಾಯಿ ಚಂದು ಏಡನಿ ಮಲ್ಲಿ ಪುಟ್ಟ ಸಗಲವಾ తండ్రి ఓ దేవాన దేవతల్లారా నా గోసమీకు కలిపిస్తే మళ్ళీ పుట్టిల్చలేవా